అట్టడుగు ఆవిష్కరణలు ధారావాహికలో భాగంగా ఈ వారం మనం బట్టలు ఉతికే వ్యాయామ సైకిల్ ఆవిష్కర్త రమ్య గురించి తెలుసుకుందాం. రచన డాక్టర్ చాగంటి కృష్ణకుమారి. రమ్య, సౌమ్య కవల పిల్లలు. వీరి తండ్రి కేరళలోని ఒక హైస్కూల్లో హిందీ ఉపాధ్యాయుడు. తల్లి ఉన్నత ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు. కూతుర్లిద్దరూ పదో తరగతి చదువుకుంటున్నారు. తండ్రికి క్యాన్సర్ వ్యాధి రాగా అందుకు తగిన చికిత్స చేయించుకోవాల్సి వచ్చింది. తల్లి కూడా జబ్బుపడింది. బట్టలు ఉతకడం లాంటి ఇంటి పనులు చేయలేక అవస్థ పడుతోంది. వీరి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం. అనుకోకుండా ఖర్చులు పెరిగాయి. కూతుళ్ళు తల్లికి బాగా సాయపడాల్సి వచ్చింది. ముఖ్యంగా నలుగురు విడిచిన బట్టల్ని రోజూ చేతులతో ఉతకడం రమ్యకి చాలా కష్టం అనిపించింది. దీనికి తోడు స్కూలుకి మూడు బస్సులు మారి వెళ్ళాలి. రాను పోను నాలుగు గంటల సమయం పడుతోంది. ఇటువంటి విషమ పరిస్థితుల్లో కూడా రమ్య పదో తరగతి పరీక్ష తొంభై శాతానికి పైగా మార్కులతో పాస్ అయ్యింది. ఆ పిల్ల మెదడులో తాము డబ్బు పెట్టి కొనుక్కోలేని కరెంటుతో పనిచేసే వాషింగ్ మిషన్ ఉంది. తామే కాదు, తమ వంటి వారు చాలామంది ఆ మెషిన్ కొనుక్కోలేరు. ఎలాగో అప్పో సొప్పో చేసి కొనుక్కున్నా ఎలక్ట్రిసిటీ బిల్లులు కట్టలేరు, అప్పు తీర్చలేరు. అయితే విద్యుత్ అవసరం లేని సరళమైన మరో ప్రత్యామ్నాయ వాషింగ్ మెషిన్ రూపొందిస్తే అప్పుడు శ్రమ తగ్గుతుంది. బట్టలు చేతితో ఉతికినప్పుడు కన్నా తక్కువ సమయం పడుతుంది. కాబట్టి సమయం ఆదా అవుతుందని రమ్య అనుకుంది. ఏదో అనుకోవడం కాదు, అటువంటి దానిని తయారు చేసి తీరాలని నిర్ణయించుకుంది. రమ్య తెలివైన పిల్ల, డాక్టర్ కావాలన్నది ఆమె ఆశయం. పదో తరగతి పూర్తి కాగానే వేసవి సెలవుల్లో విద్యుత్ అవసరం లేని మరో రకపు వాషింగ్ మెషిన్ తయారు చేయాలని ప్రయత్నం మొదలుపెట్టింది. ముందు వాషింగ్ మెషిన్ ఎలా పనిచేస్తుందో బాగా పరిశీలించింది. అది విద్యుత్ శక్తితో నడుస్తున్నది. విద్యుత్ శక్తికి బదులుగా యాంత్రిక శక్తిని వాడదలిచింది. వాషింగ్ మెషిన్లోని భాగాలు, అవి పనిచేసే తీరుని బాగా అర్థం చేసుకుంది. ఒక నమూనా చిత్రాన్ని గీసి తండ్రికి చూపించింది. మొదట్లో తండ్రి అది జరగని పని అన్నాడు. పైగా ఆడపిల్లవు, పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్లాల్సిన దానివి, అక్కడ వాషింగ్ మెషిన్ ఉండదు, చేతులతోనే బట్టలు ఉతకాల్సి ఉంటుంది అన్నాడు. పుట్టినింట ఉండగానే చేతులతో బట్టలు ఉతికే నైపుణ్యాన్ని సంపాదించాలన్నది అతని భావన. రమ్య తను పట్టిన పట్టు విడిచిపెట్టలేదు. తండ్రి ఆటోమొబైల్ వర్క్షాప్ వాడికి రమ్య గీసిన నమూనా చిత్రాన్ని చూపించాడు. దానికి కావలసిన కూతురు అడిగిన పరికర భాగాలను అతను ఖాళీగా ఉన్న సమయాల్లో తయారు చేసివ్వమని అడిగాడు. అలా చేసినందుకు డబ్బు కూడా ఇస్తానన్నాడు రమ్య తండ్రి. రమ్య సూచనల మేరకు అవసరమైన యంత్ర సామగ్రిని కొని వర్క్షాప్ వాడికి ఇచ్చారు. రమ్య షాపు వాడితో కూర్చుని సలహాలిస్తూ వాటిని తనకు కావలసిన తీరులో తయారు చేయించుకుంది. వాటిని కలుపుతూ యాంత్రికంగా పనిచేసే వాషింగ్ మెషిన్ని సాధించింది. రమ్య రూపొందించిన వాషింగ్ మెషిన్ చాలా సరళమైనది.
నిజానికది ఏకకాలంలో రెండు పనులకు ఉపయోగపడుతుంది. ఒకటి బట్టలు ఉతుకుతుంది, రెండోది మనిషితో శారీరక వ్యాయామం చేయిస్తుంది. అది ఎలాగో, ఆ నమూనా ఎలా ఉంటుందో, ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఒక అల్యూమినియం క్యాబిన్లో ఇనుప మెష్తో తయారైన స్థూపాకార పాత్ర క్యాబిన్కి సమాంతరంగా అనగా అడ్డంగా అమరి ఉంటుంది. రమ్య గీసిచ్చిన నమూనా చిత్రాన్ని, ఫోటోని ఇక్కడ చూడండి. పెడలింగ్ వ్యవస్థకు పాత్ర కలిపి ఉంటుంది. ఈ పటంలో స్థూపాకార మెష్ పాత్రను కలుపుతూ ఉన్న ఈ వ్యవస్థలో పాదాలు పెట్టుకోవడానికి, సైకిల్ తొక్కడానికి పెడళ్లు, సైకిల్ చైన్, కూర్చునే సీటు సైకిల్లో మాదిరిగానే అమరి ఉంటాయి. వ్యాయామశాలలో అనగా జిమ్నాసియంలో మనం చూసే వ్యాయామ సైకిల్ లాగానే ఇది ఉంటుంది. ఈ మొత్తం అమరిక క్యాబిన్కి చేర్చి ఉంటుంది. ఉతకాల్సిన బట్టల్ని స్థూపాకార పాత్రలో వేయాలి. బట్టలన్నీ మునిగి ఉండేటంత నీటిని క్యాబిన్లో పోయాలి. సబ్బు పొడిని వేసి పది నిమిషాల పాటు బట్టల్ని సబ్బు నీటిలో నాననివ్వాలి. తర్వాత సైకిల్పై కూర్చుని పెడళ్లపైన పాదాలుంచి మూడు నాలుగు నిమిషాలు సైకిల్ తొక్కాలి. క్యాబిన్లో అడ్డంగా అనగా అమర్చి ఉంచిన స్థూపాకార పాత్ర బట్టలతో పాటు వేగంగా తిరుగుతుండగా బట్టలు శుభ్రపడతాయి. క్యాబిన్కి ఒక మూల కిందికి అమర్చిన పంపును తెరిస్తే సబ్బుతో మురికి నీరు బయటికి పోతుంది. పంపును కట్టి క్యాబిన్ని నీటితో మళ్లీ నింపి సైకిల్ తొక్కితే పాత్ర వేగంగా తిరుగుతూ ఉండగా బట్టలు కంటుకున్న సబ్బు మురికి నీటిలోకి జారిపోతాయి. ఆ నీటిని తొలగించి మళ్లీ సైకిల్ తొక్కడం వల్ల ఎనభై శాతం వరకు పొడారిపోతాయి. పదవ తరగతి చదువుకుంటున్న పద్నాలుగేళ్ల బాలికకు తట్టిన నమూనా ఇది. అవసరం ఆవిష్కరణకి అమ్మ అయిన వైనమిది. లేమి, అవసరం, బట్టలు చేతులతో ఉతకడంలో అనుభవంలోకి వచ్చిన శ్రమ, సమయాభావం, కుతూహలం, పరిశీలన, నేర్చిన శాస్త్రీయాంశాల అన్వయపు అవగాహన రమ్య సాధించిన ఇంతటి ఉపయోగకరమైన ఆవిష్కరణకు దారితీశాయి. నమూనా పూర్తి స్థాయిలో రూపుదిద్దడానికి రమ్యకు ఒక సంవత్సరం పట్టింది. అప్పుడు ఆమె పన్నెండవ తరగతి చదువుతోంది. పద్దెనిమిదేళ్ల ప్రాయంలో నాటి భారత రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగా నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ వారి జాతీయ పురస్కారాన్ని రెండు వేల ఐదులో అందుకుంది. ఉన్నత పాఠశాల విద్యార్థినిగా వైజ్ఞానిక ప్రదర్శనల్లో అంటే సైన్స్ ఫేర్స్లో తన పాఠశాలకు ప్రతినిధిగా రమ్య పాల్గొనేది. తన నమూనా ప్రదర్శనలకు బహుమానాలు కూడా అందుకుంది. తన వ్యాయామ వాషింగ్ మెషిన్ కోసం పేటెంట్కి దరఖాస్తు పెట్టుకుంది. తన ఈ పరికర నమూనాను మరింతగా ఎవరైనా అభివృద్ధి చేస్తామన్నా తనకు సమ్మతమే అని తెలిపింది. ప్రస్తుతం రమ్య నేషనల్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియాలో సీనియర్ ఇన్నోవేటర్గా పనిచేస్తోంది. గ్రామీణ ప్రజలు మరియు డబ్బిచ్చి బజారులో దొరికే సాధనాల్ని కొనుక్కోలేని వారి కోసం రమ్య నూతన పరికర ఆవిష్కరణలని చేపట్టింది. వారి రోజువారీ జీవితాల్ని సుగమం చేయాలన్నదే ఆమె భావన, సంకల్పము. ఆర్థికంగా ఇబ్బందులుండి కరెంటుతో నడిచే వాషింగ్ మెషిన్ కొనుక్కోలేని వారి కోసం ఈ ఆవిష్కరణ అని రమ్య చెబుతున్నప్పటికీ సంపన్నులు కూడా వ్యాయామ వాషింగ్ మెషిన్ని వాడుకుని విద్యుత్ ఆదా చేయొచ్చు.
సంపన్నుల గృహాల్లో గదిలో నిలబెట్టిన వ్యాయామ సైకిళ్లని మనం చూస్తాము. నిజానికి సైకిల్తో వ్యాయామం అనేది ప్రకృతి ఒడిలో చెట్ల సాన్నిధ్యంలో ఉదయం లేదా సాయం సమయాలలో చేయడమే ఆహ్లాదకరం, ఎక్కువ ఆరోగ్యదాయకం. రమ్య వ్యాయామ వాషింగ్ మెషిన్ పనిచేసే విధానాన్ని ప్రదర్శించే లింక్ని డిస్క్రిప్షన్లో చూడండి. ఇది ఒక గ్రామీణ శాస్త్రవేత్తగా రమ్య ప్రస్థానం, ఆమె కనిపెట్టిన వాషింగ్ మెషిన్. వచ్చే వారం మరో గ్రామీణ ఆవిష్కర్త గురించి తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం.